సాధారణ జనమైనా వచ్చి కూర్చోవాలంటే ఈ విధంగా ఉంది. అలాంటిది పర్యాటకులు అంటే ఏముంది, పక్క వాళ్ళకి మాకు తెలియదుగా, వీళ్ళు చేసే శుభ్రాలు ఏంటి అనేది తెలియదు కదా, మరి ఎలా తెలుస్తుంది? వచ్చి చూస్తే తెలుస్తుంది ఎవరికైనా.
ఎవరు గౌరవించినట్టు? జగన్మోహన్ రెడ్డి, కూటమి ప్రభుత్వం?
దేని గురించి అండి?
ఇక్కడ ప్రాంగణ విషయంలో అంబేద్కర్ గారికి.
చిన్నపిల్లల్ని అడిగినా సరే ఎవరు బాబు దీన్ని ఇలా ఈ విధంగా ఈ దుస్థితికి తీసుకొచ్చారంటే కూటమి ప్రభుత్వం వాళ్ళే అంటారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా chandrababu naidu గారికి కానీ వాళ్ళ అబ్బాయి గారు లోకేష్ గారికి కానీ ఎస్సీ ఎస్టీ అన్నా దళితులు అన్నా బీసీ మైనారిటీ సంఘాలంటే ఒక చిన్న చూపు. వాళ్ళు స్టేజ్ ఎక్కిన ప్రతిసారి కూడా అసలు ఒక రాజకీయ నాయకుడు ఒక పదవిలో ఉండి అలాంటి మాట అనొచ్చా సార్? ఎస్సీలో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారనే మాట రావచ్చా? ఏముందని ఆయనకి రాజకీయ లక్షణం? రాజకీయ నాయకుడు ఆ విధంగా మాట్లాడతారా? కులం చూడడం, మతం చూడడం, ఏమి చూడడం అనేది మా జగన్ అన్న కాన్సెప్ట్ అయితే, నాకు కులమే ఇంపార్టెంట్, ఉన్న వాళ్ళే ఇంపార్టెంట్, నాకు అహమే ఇంపార్టెంట్ అనే కాన్సెప్ట్ chandrababu naidu గారు.